హాయ్, హలో, నమస్తే. Shobha కుకింగ్కి స్వాగతం. ఈరోజు మనం చేయబోయే వంట కోడిగుడ్డు కారం. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. కోడిగుడ్డు కావాల్సినటివి ఒక స్పూన్ జీలకర్ర, పది మిరియాలు, రెండు స్పూన్లు మిరప్పొడి, వెల్లుల్లి. ఇప్పుడు వీటిని మిక్సీకి పట్టుకుందాం. ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, అదేవిధంగా కొంచెం జీలకర్ర, తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ త్వరగా మగ్గాలంటే పసుపు పొడి, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ కలర్ మారిన తర్వాత ఎగ్ పోసుకుంటున్నాం. ఎగ్ ఉడకాలి కాబట్టి దాని మీద మూత వేసుకుంటున్నాం. ఒక పక్క ఉడికింది కాబట్టి రెండో పక్కకి తిప్పుకుంటున్నాం. చిన్న చిన్న ముక్కలు కాకుండా పెద్ద ముక్కలుగా. వేంపుకున్న తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న పొడి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
వెల్లుల్లి కారం కోడిగుడ్డుకి బాగా పట్టించిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.